Hello friends, welcome back to my channel homemade vantalu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి తెలంగాణ treditional recipe అయిన sarvapindi. ఈ రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ snacks గా కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు sarvapindi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని కచ్చపచ్చిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల బియ్యం పిండిని తీసుకోవాలి. తర్వాత ఇందులో నానబెట్టిన శనగపప్పు వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ నువ్వులు, సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. 1 స్పూన్ కారం,
తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి.
మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి ముద్దని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద బాల్ సైజులో అన్నింటినీ ఇలా చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక అడుగు మందం గల ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలి. తర్వాత ఒక పిండి ముద్దని తీసుకొని ఈ వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మధ్యలో చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి.
తర్వాత ఈ హోల్స్లో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి మంటని సిమ్లో పెట్టుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు కాలనివ్వాలి. తర్వాత రెండో వైపు కూడా ఇలానే కాల్చుకోవాలి. చూసారుగా, 10 నిమిషాల తర్వాత sarvapindi రెడీ అయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతావి కూడా ఇదే విధంగా చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన sarvapindi రెడీ అయినట్లే. ఫ్రెండ్స్, చూసారుగా తెలంగాణ treditional recipe అయిన సర్వపిండిని ఎలా ప్రిపేర్ చేశామో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.